Hi friends, welcome to my channel. మధు మెడలో తాళిని తెంపబోయిన శ్రేయ, లోహితాని చంప పగలగొట్టిన మ్యాడీ. గుడికి వచ్చేసరికి గుడి లోపల మధు మ్యాడీ అయితే ఉంటారు. అది చూసిన తిలక్కైతే వీళ్ళిద్దరి మీద నాకు ఎప్పటి నుంచో అనుమానంగానే ఉంది. నిన్న గుడిలో కాబోయే భార్యని పక్కన పెట్టుకొని ఈ అమ్మాయితో ఇతను మాట్లాడేటప్పుడే నేను అనుకున్నాను వీళ్ళిద్దరూ ఏదో తేడాగా ఉన్నారని అని అంటూ ఉంటాడు తిలక్. అప్పుడే ఇంకా దేవ అయితే అసలు మా వాడు ఏ తప్పు చేయడు, తప్పంతా ఈ అమ్మాయే చేసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక తిలక్ అయితే వీళ్ళిద్దరూ కూడా కలిసే ఉన్నారని సీసీ ఫుటేజ్ వీడియోని అయితే చూపిస్తాడు. నా కొడుకుని కావాలని గుడిలో ఉండేలా చేసి తప్పు చేసింది ఈ అమ్మాయి అని అంటూ ఉంటాడు దేవా. నువ్వు చెప్పేది నేను నమ్మను, నీ కొడుకుని అడుగుతాను, చెప్పు అసలు ఈ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి, మీ ఇద్దరు ఈ గుడిలో ఎందుకు ఉన్నారు, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మ్యాడీ అయితే మేమిద్దరం ప్రేమించుకున్నాము, నేను అమ్మాయిని ప్రేమించాను అని మ్యాడీ అయితే చెప్తాడు. అప్పుడే ఇక విన్నారు కదా అందరూ కూడా, వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఆ అబ్బాయికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరూ గుడిలో ఉండి పెళ్లి చేసుకోవాలనుకున్నట్టున్నారు. ఆ పెళ్ళేదో ఇప్పుడే జరిపిస్తాను, పంతులు గారు పెళ్లికి ఏర్పాట్లు చేయండి అని తిలక్ అయితే అంటాడు. అప్పుడు ఇక పంతులు గారు తాలిబొట్టుని తీసుకువచ్చి మ్యాడీ చేతికైతే ఇస్తాడు. ఇక మ్యాడీ అయితే ఇక ఆ తాళిని తీసుకొని మ్యాడీ అయితే ఇక మధు మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే ఇక మధు కూడా ఏం చేస్తున్నావు మ్యాడీ అని అంటూ ఉంటుంది. నువ్వేమీ మాట్లాడకు మధు అని అంటూ ఇక మధు మెడలో మ్యాడీ అయితే తాళి కట్టేస్తాడు. ఇక మధు మెడలో తాళి కట్టడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాగవల్లి, దేవా అందరూ చూస్తుండగానే ఇక మ్యాడీ అయితే మొత్తానికి మధు మెడలో తాళి కట్టి మధుని పెళ్లి చేసుకుంటాడు. చుట్టూ జనం ఉండడంతో ఇక ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేక నాగవల్లి, దేవా అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు ఇక తిలక్ అయితే ఇప్పుడు నాకు నిజమని నా అర్థమవుతుంది, మీ ఇద్దరూ ప్రేమించుకున్నారని, మొత్తానికి ఈరోజు ఒక మంచి పని చేశాను అని తిలక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా తిలక్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే పక్కనే ఉన్న శ్రేయ అయితే ఏంటి మావయ్య ఇదంతా, మీరు అలా చూస్తూ ఉండిపోతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది శ్రేయ. అప్పుడే దేవా, నువ్వు మధుని ప్రేమించి మరి శ్రేయతో ఎందుకు నిశ్చితార్థం చేసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక నాగవల్లి కూడా అడుగుతూ ఉంటుంది, ఎందుకురా ఇలా చేశావు, మరి ఇప్పుడు శ్రేయ పరిస్థితి ఏంటి, మరి శ్రేయతో నిశ్చితార్థం చేసుకొని ఇప్పుడు మధు మెడలో ఎందుకు తాళి కట్టావు అని నాగవల్లి కూడా అడుగుతూ ఉంటుంది.
ఎందుకు నాకు ఇంత అన్యాయం చేసావు బావా? నాతో నిశ్చితార్థం చేసుకున్నాయి, ఇప్పుడు మధు మెడలో ఎందుకు తాళి కట్టావు? తను బెస్ట్ ఫ్రెండ్ అని మేమిద్దరం ప్రేమించుకోలేదని చెప్పావు కదా, మరి ఇప్పుడు అందరి ముందు నేను తనని ప్రేమించానని ఎందుకు తాళి కట్టావు అని అడుగుతూ ఉంటుంది శ్రేయ అయితే. అప్పుడే ఇక మధు మౌనంగా ఉంటుంది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా? మా పెళ్ళి ఎప్పుడెప్పుడు చెడగొడదామా, ఎప్పుడెప్పుడు మా పెళ్ళిని చెడగొట్టి మ్యాడీని నీ సొంతం చేసుకోవాలని నువ్వు ఎదురు చూస్తున్నావు. అలాగే ఈరోజు అవకాశం వచ్చింది, గుడిలో ఉండిపోయి మ్యాడీని వెనక్కి రప్పించుకొని రాత్రంతా మ్యాడీతో గుడిలోనే ఉండి ఇప్పుడు ఇదంతా ప్లాన్ చేసావు కదా. ఆ తిలక్కు అందరూ కూడా నీకు సపోర్ట్ చేసిన వాళ్ళే, ఇదంతా నువ్వాడిన నాటకమే అని అంటూ ఉంటే శ్రేయ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, అసలు ఇది నాకు తెలియకుండానే జరిగిపోయింది అని అంటూ ఉంటుంది మధు అయితే. నాకు మ్యాడీ ఫ్రెండే తప్ప తన మీద నాకు ఎటువంటి ఉద్దేశం లేదు అని మధు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే మ్యాడీ అంటే నీకు ఫ్రెండే కదా, తన మీద నీకు ఇది ఎటువంటి ఉద్దేశం లేదు అంతేనా అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక నువ్వు బావా నువ్వేం చెప్తావు, నువ్వు మధుని ప్రేమించావా నిజంగానే అని అడుగుతూ ఉంటుంది. లేదు, ఇప్పుడు గనుక నేను మధు మెడలో తాళి కట్టకపోతే మధుని అందరూ కూడా తప్పు చేసిన దానిలా చూస్తారు, మధుకి శిక్ష వేస్తారు. చూస్తూ చూస్తూ నా ఫ్రెండు అలా శిక్ష అనుభవిస్తుంటే నేను చూడలేక ఇలా చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు మ్యాడీ. అంటే మీ ఇద్దరికి ఇష్టం లేకుండానే ఈ పెళ్లి జరిగింది, అలాంటప్పుడు ఈ పెళ్లికి విలువే లేదు, ఆ తాళికి కూడా విలువ లేదు అని శ్రేయ అయితే వెంటనే మధు మెడలో తాళి తెంపబోతుంది. అప్పుడే ఇక మధు అయితే శ్రేయ చెయ్యి పట్టుకొని, ఈ పెళ్లి మాకు ఇష్టం లేకుండా జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మ్యాడీ నా మెడలో తాళి కట్టాడు, ఈ తాళికి ఒక పవిత్రత ఉంది, ఊరందరి సమక్షంలో దేవుడి సన్నిధంలో మ్యాడీ నా మెడలో తాళి కట్టాడు, ఈ తాళి కట్టిన తరువాత మ్యాడీయే నా భర్త, దీన్ని తెంపే అధికారం నీకు లేదు అని అంటూ ఉంటుంది మధు అయితే. చెయ్యి తియ్యి అని అంటూ ఉంటే ఇంతలో ఇక లోహిత వచ్చి, అసలు నువ్వు మనిషివేనా? శ్రేయ చేసుకోవాల్సిన మ్యాడీని నువ్వు పెళ్లి చేసుకుంటావా? ముందు నుంచి నీ మీద నాకు అనుమానంగానే ఉంది, నువ్వు ఇంతకి తెగిస్తావని అనుకోలేదు, చిచ్చి ఇంత దిగజారిపోతావా అని అంటూ లోహిత అయితే మాట్లాడుతూ ఉంటుంది. లోహిత అలా మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక మ్యాడీ అయితే నువ్వు మాట్లాడుకు లోహిత అని అంటూ ఉంటాడు. మాట్లాడకుండా ఏం చేయమంటావు? ఈరోజు అంకుల్ పరువు ఆంటీ పరువు తీసేశావు, శ్రేయ జీవితాన్ని నాశనం చేశావు, పెళ్ళి ఇష్టం లేకపోతే ముందే చెప్పుండాల్సింది, పెళ్ళి ఇష్టమయ్యి ఇష్టమేనని నిశ్చితార్థం చేసుకొని మాంగళ్య వ్రతం కూడా చేసి ఇప్పుడు నువ్వు శ్రేయాని కాదని మధు మెడలో తాళి కట్టావు. కావాలని మీరిద్దరూ రాత్రంతా గుడిలో ఉండిపోయారు. ఈ మధు గుడిలోనే ఉండిపోయి నీ చేత నాటకమాడించింది అని అంటూ లోహిత అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఇదంతా మధు ఆడిన నాటకం, ఆస్తి కోసం నీ కోసం ఇంతకి దిగజారిపోయింది అని లోహిత అనంగాల్ని అప్పుడే ఇక మ్యాడీ అయితే లోహిత చెంప పగలగొడతాడు. మధు లోపల ఎందుకు ఉండిపోయిందో నీకు తెలీదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే లోహిత ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. మత్తు మందు కలిపిన ప్రసాదాన్ని నువ్వు మధుకి ఇచ్చి మధు గుడిలోనే ఉండిపోయేలా చేశావు, ఇది నాకు తెలియదనుకుంటున్నావా అని మ్యాడీ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక నాగవల్లి అయితే ఏంటి నువ్వు చెప్పేది అని మ్యాడీని అడుగుతూ ఉంటుంది. అవును మమ్మీ, ఇదంతా కూడా లోహితానే చేసింది. మధు గుడిలో ఉండిపోవడానికి కారణం లోహితానే అని నిజాన్ని బయట పెడతాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక లోహితాని చంప పగలగొట్టి నాగవల్లి కూడా అడుగుతూ ఉంటుంది, వీడు చెప్పింది నిజమేనా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మధు అయితే నా ఫోను కూడా లోహిత దగ్గరే ఉంది, కావాల్సుంటే చూడండి అని మధు అంటుంది. అప్పుడే ఇక మధు ఫోన్ అయితే లోహిత దగ్గరే ఉంటుంది. లోహిత దగ్గర ఉన్న మధు ఫోన్ని చూసి అప్పుడు నిజమని లోహితని ఇదంతా చేసిందని తెలుసుకొని నాగవల్లి అయితే మరిప్పుడు మధు మ్యాడీని దేవా ఇంట్లోకి రాణిస్తాడా? నాగవల్లి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.